కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు ముత్యాల వీరభద్రరావు, కొత్తపేట. గత నెల రోజులుగా మరి కొత్తపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను ఒకసారి అవగాహన చేసినట్లయితే, మరి మొన్నటి వరకు కూడా ఇక్కడ Y S R party, Janasena party, Telugu Desam party మూడు పార్టీలుగా మరి ముగ్గురు అభ్యర్థులు అంటే జగ్గిరెడ్డి గారు, బండారు శ్రీనివాసరావు గారు, బండారు సత్యానందరావు గారు, ఎవరి మట్టికి వాళ్ళు వాళ్ళ పార్టీ కోసం కష్టపడిన విషయాలు, వాళ్ళ వ్యవహారాన్ని మనం చూస్తూనే ఉన్నాం. మరి గత ఒక వారం రోజుల క్రితం జరిగినటువంటి పరిణామం ఏంటంటే, జనసేన పార్టీకి ఇక్కడ టికెట్ ఇవ్వకుండా మరి ఉమ్మడి అభ్యర్థిగా మరి బండారు సత్యానందరావు గారికి తెలుగుదేశం పార్టీ ఇవ్వడం, టికెట్ ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుతున్న, గతంలో కూడా నేను చెప్పాను, జన సైనికులు, వీర మహిళలు ఆనాడు బండారు శ్రీని గారికి కూడా నేను చెప్పాను, ఏమనంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోని మీరు కష్టపడి పనిచేయడం తప్ప మీకు లాస్ట్కి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని మోసం చేస్తుందనే విషయాన్ని గతంలో నేను చెప్పాను. ఆనాడు మరి జన సైనికులకి, వీర మహిళలు, మరి జనసేన పార్టీ నాయకులు కూడా కొంచెం నేను మాట్లాడిన మాటలకి వాళ్ళకి ఇబ్బంది కలిగిన మాట మాట కూడా వాస్తవమైన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఎక్కువ శాతం మరి యువత కూడా ఎక్కువ మంది కుర్రాళ్ళందరూ కూడా కాపు కమ్యూనిటీకి చెందినటువంటి కుర్రాళ్ళే ఎక్కువ మంది యువత అంతా కూడా జనసేన పార్టీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి గత వారం రోజులుగా ఎంత మనోవేదనకి గుర్తై గురయ్యారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు ఏంటంటే జనసేన పార్టీ ఇక్కడ టికెట్ వస్తుంది, మరి టికెట్ వస్తే బండారు శ్రీనివాసరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తారనే ఒక ఆలోచనతోటి చాలా ఉత్సాహంగా ముందుకెళ్ళిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చిన తర్వాతే తెలుగుదేశం పార్టీ ఊపిరి పోసుకుంది తప్ప అంతకుముందు మరి తెలుగుదేశం పార్టీ సచిన్ సెవెన్ లాగే ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని మరి బతికినటువంటి తెలుగుదేశం పార్టీ మరి పవన్ కళ్యాణ్ గారికి మరి సముచితమైన స్థానం ఇవ్వకుండా, మరి సరైనటువంటి టికెట్లు కూడా ఇవ్వకుండా మరి మొన్న మోసం చేసిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. ఎంచేతంటే ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్లయితే అక్కడ కందుల దుర్గేష్ గారు కానీ, ఇక్కడ కొత్తపేట బండారు శ్రీనివాసరావు గారిని, అలాగే ముమ్మిడివరం టికెట్ కానీ, ఇలా అనేక రకాలుగా మనం అందరినీ కూడా ఎవరైతే మరి ఆ టికెట్ ఆశించారో వాళ్ళందరూ కూడా మోసం చేసిన సంగతి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రధానంగా నేను ఒకటి చెప్తాను, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కాపు ద్వేష పార్టీ. అది కాపుల్ని అనగదొక్కాలనే ఒక ఆలోచన. అందులో భాగంగానే మరి మన గతంలో కూడా ముద్రగడ పద్మనాభం గారిని చూసాం. మేనిఫెస్టోలో కాపుల్ని బీసీలు చేస్తానని చెప్పి అన్నాడు చెప్పి కాపుల్ని మరి నిర్దాక్ష్యంగా మరి వాళ్ళకి రిజర్వేషన్ అమలు చేయకుండా ఆ తర్వాత మరి పద్మనాభం గారిని శాంతియుతంగా ఆయన నిరాహారదీక్ష చేస్తుంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ పద్మనాభం గారి భార్యని, కోడల్ని, కొడుకుని అందరినీ కూడా దారుణంగా నిర్దాక్షిణ్యంగా కొట్టించి ఆనాడు మరి అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేకంగా లోకేష్ గారు కాకినాడలో మరి ఇక్కడ మకాం వేసి ముద్రగడ పద్మనాభం గారిని దారుణంగా కొట్టించి హింసలకు గురి చేసిన సంగతి మనకు తెలిసిన విషయం. మరి గతంతో పోల్చుకుంటే మరి గతంలో కూడా వంగవీటి మోహన్ రంగ గారిని కూడా హతమార్చింది ఆనాడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇలాగ కాపుల్ని అనగదొక్కాలనే ఆలోచన, దానిలో భాగంగానే ఈనాడు మరి పవన్ కళ్యాణ్ గారికి అర్థం కావట్లేదు అనుకుంటాను ఉన్నాను నేను. అంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా పెట్టుకుని రేపు జరగబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తారు, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. రాజకీయంగా అడ్డంగా లేకుండా తొలగించుకోవడం కోసమనే మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ మీద కుట్ర చేస్తున్నారన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మిమ్మల్ని జన సైనికుల్ని, జన వీర మహిళల్ని, జనసేన పార్టీ కార్యకర్తల్ని, అమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాం. మమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా మేము ఒంటరిగానే పోటీ చేస్తా ఉన్నాం, మా ఎవరితోటి అలయన్స్ లేవు చెప్తా ఉన్నారు. మేము మా వరకు కొత్తపేట నియోజకవర్గం వరకు వచ్చే వచ్చినప్పుడు నేను కోరేది ఒకటే, మనందరూ కూడా చాలామంది మరి తెలుగుదేశం పార్టీ నుంచి, వైఎస్ఆర్ పార్టీ నుంచి కొంతమంది మరి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం కొద్దీ ఆ పార్టీకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఆ పార్టీకి ఇక్కడ టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఎవరైతే జన సైనికులు, వీర మహిళలు అంత ఉన్నారో వారందరినీ కూడా నేను కొత్తపేట మండల పార్టీ అధ్యక్షుడిగా మరి కొత్తపేటలో ఉన్నటువంటి కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల నుంచి కూడా జన సైనికులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈసారికి మరి జగ్గిరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ అందరూ కూడా మద్దతు కోరుతా ఉన్నాం. మిమ్మల్ని కూడా మేము మరి మీకు అందరూ కూడా ఎవరైతే జన సైనికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మీకు అందరూ కూడా మంచి ప్రత్యేకత ఉన్నటువంటి సముచిత స్థానం మేము అందరూ కల్పిస్తాం. మేము మీ అందరం కూడా అవసరమైతే మేమందరం కూడా పార్టీ నాయకులతో మాట్లాడి, జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి మేమందరం కూడా ఏది రేపు జరగబోయే ఏ ఏ కార్యక్రమం అయినా సరే మమ్మల్ని అందరం కూడా ముందు వరుసలో నుంచి పెట్టే విధంగా మేమందరం కూడా భావిస్తామని తెలియజేసుకుంటూ మేమందరం కూడా రేపు పొద్దున్న రేపు రెండు నెలల ఎలక్షన్ జరగబోతోంది. ఎన్నికల్లో మేమందరం కూడా మరి మోసం చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారా, లేదంటే మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, మిమ్మల్ని మిమ్మల్ని రమ్మంటున్నాం, స్వా సాదరంగా ఆహ్వానిస్తున్నాం, మీరందరూ వచ్చి వైఎస్ఆర్ పార్టీకి ఓటేయాలని కోరుతా ఉన్నాం. ఏం చేద్దంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల్లోని కూడా తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, వైఎస్ఆర్ పార్టీ ఏం చేసిందో మీకు తెలుసు. ప్రతి పేద కుటుంబాలకి మరి ఈ కొత్తపేట నియోజకవర్గంలో మరి ఇల్లు స్థలాలు ఇవ్వడం జరిగింది. పదిహేడు వేల పైచీలకు ఇల్లు స్థలాలు ఇవ్వడం జరిగింది. మరి వృద్ధులందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. ఇలాగ అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మేమందరూ కూడా మిమ్మల్ని అందరూ మరొక్కసారి సాదరంగా వైఎస్ఆర్ పార్టీలోకి రావాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుతున్నాం. మిమ్మల్ని అందరూ కూడా మేము కూడా మా కార్యకర్తలు అందరూ కూడా ప్రతి గ్రామంలోని జనసేన పార్టీ కార్యకర్తలని కలుసుకుని వాళ్ళందరినీ పార్టీలోకి ఆహ్వానించాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మేమందరూ కూడా సహకరించి మీరు, ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి, ఫస్ట్ నుంచి వెరీ బిగినింగ్ నుంచి బిగినింగ్ నుంచి మరి పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా వదిలిపెట్టకుండా నాదెండ్ల మనోహర్ గారు ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు. ఏం చేతనంటే ఆయన వదిలిపెట్టకుండా నాదెండ్ల మనోహర్ గారు ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు. ఏం చేతనంటే ఆయన నాదెండ్ల మనోహర్ గారు మరి కమ్మ కులస్తులు. ఆయన మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడికి మాట తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఈ పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళి కేవలం అరవై డెబ్బై సీట్లు ఇస్తాను వాళ్ళు ఎలా ఇరవై నాలుగు సీట్లకే సరిపెట్టి మరి ఎలా పవన్ కళ్యాణ్ గారిని ఎంతో అవమానించారు. కాబట్టి మీ అందరూ కూడా గ్రహించి ఇప్పుడైనా మరి ఆ పార్టీ ఎవరైతే జన సైనికుల్ని వైఎస్ జనసేన పార్టీని మోసం చేసిన తెలుగుదేశం పార్టీ ఆ పార్టీకి తగిన గుణపాఠం మీరు చెప్పాలని మీరందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి సహకరించాలని మరొక్కసారి మీ అందరూ కూడా ప్రాధేయపూర్వకంగా కోరుకుంటున్నాను.
సహకరించాలి.
Thank you, thank you very much.